అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే మనకు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసినటువంటి మన ఏపీ cm jagan గారు తాజాగా మనకు ఈరోజు ఈ జిల్లాల వారికి బ్యాంకుల్లో డబ్బులు పడ్డాయని కీలక ప్రకటన అయితే చేశారు. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ తేదీలోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఒకవేళ ఇంకా డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తుంటే లైక్ బటన్ లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 10 రోజుల్లో ఎన్నికలు అయితే జరగనున్నాయి. అంటే మనందరం కూడా ఓట్లు వేయాలి. ఇక ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మహిళల ఓట్లు ఇంపార్టెంట్ కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మే నెల 7వ తారీఖున అనకాపల్లిలో బహిరంగ సభలో మన సీఎం గారు మాట్లాడుతూ మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మనకు మహిళలందరికీ కూడా ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 18,750 రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా మనకు అనకాపల్లి జిల్లా ఆ సర్కిల్లో వారికి మాత్రమే అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడడం జరిగింది. తర్వాత డబ్బులు అయితే జమ కాకపోవడం, ఇలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు మహిళలందరూ కూడా. మనకు మొన్నటి రోజున మొన్న 30 తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక ఇప్పటికైతే డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక నిన్నటి నుంచి మొదలైంది. 4, 5, 6, 7 తారీఖుల నుంచి కూడా డబ్బులు అయితే వేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎట్టకేలకు ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. ఎంతకంటే ముందుగానే మహిళలందరూ కూడా ఒక విషయం అనేది మీరు తెలుసుకోవాలి. ఇంతకీ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750లో మీ లిస్ట్ అనేది ఉందా, అంటే మీ లిస్ట్లో మీ పేరు అనేది ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి ఫస్ట్ విషయం. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మహిళలు ఉన్నప్పటికీ కూడా మనకు చాలామందికి డబ్బులు అయితే ప్రాసెసింగ్లో లేదు. చాలామందికి డబ్బులు ప్రాసెసింగ్లో లేకపోవడం వల్ల వారికి డబ్బులు వస్తుందా రాదా అని కూడా తెలియని విషయం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఏం చేస్తారు అంటే మీరు 1902 నెంబర్కు ఫోన్ చేయండి అర్జెంటుగా. మీరు ఆ నెంబర్కు ఫోన్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. కారణం ఏంటి, విషయం ఏమని అడుగుతారు. మీకు ఈబీసీ నేస్తం పడుకున్నా ఉంటే ఈబీసీ నేస్తం చెప్పండి, లేకపోతే ysr cheyutha పడుకున్నా ఉంటే ysr cheyutha చెప్తే వారు చెక్ చేసి మీకు డబ్బులు ప్రాసెస్లో ఉంది అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ప్రాసెస్లో లేదంటే ఏ కారణం చేతైనా ఆగిందా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా రకరకాల కారణాలు మనకు వారైతే చెప్పడం జరుగుతుంది అక్కడ. అందులో కూడా మళ్ళీ మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తారు వాళ్ళు. ఏమని అంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ అంటే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, మిగిలిన వాళ్ళకి అర్థం కాదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి తప్పకుండా ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ చేసుకోండి. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి ప్రతి రూపాయి కూడా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అందరికంటే ముందుగానే మీకు జమ కావడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైనా సరే మహిళలందరూ కూడా ఈ 1902 నెంబర్కు ఫోన్ చేయకుండా ఉంటే వెంటనే ఫోన్ చేసి మీ యొక్క వివరాలన్నిటివి ఇచ్చి మీరు డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిగిలినటువంటి మహిళలు ఉన్నారో, అంటే ఓసీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారు, వారికి కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి వారికి 15,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. 15,000 రూపాయలు. ఇక ఈ 15,000 రూపాయలు కూడా విడుదల చేసినప్పటికీ కూడా 4 రోజులు మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇక మార్చి 16వ తారీఖు నుంచి కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. తర్వాత నుంచి మనకి ఎటువంటి పథకాలు అమలు కాలేదు, కొత్త పథకాలు, అలాగే ఎటువంటి డబ్బులు అనేది కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఈ విధంగా డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా జమ కాకపోవడంతో మహిళల్లో కొంచెం వ్యతిరేకత అయితే ఉంది. ఎందుకు అంటే ప్రతిసారి డబ్బులు మాకు జమ అయిపోయాయి, వారం 10 రోజుల్లోనే డబ్బులు జమ అయిపోయేవి. ఈసారి మటుకు మనకు డబ్బులు అయితే జమ కాలేదు. దీనికి ప్రభుత్వం చెప్పినటువంటి మొదటి కారణం ఏంటంటే అందరూ అధికారులు కూడా ఎన్నికల విధుల్లో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో వారికి అంటే విధుల్లో బిజీగా ఉండడం వల్ల వారికి డబ్బులు విడుదల చేయడానికి అవకాశం లేదు కాబట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఎన్నికలు సమీపిస్తున్నాయి, 10 రోజుల్లో ఓట్లు వేయాలి. ఈ నేపథ్యంలో ఈ వ్యతిరేకతను తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు జమ చేయాలి. అలాగే ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు జమ చేయాలి. కాబట్టి ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు నువ్వు చూసుకుంటే మనకు రాయలసీమలోని తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ కూడా కొంతమందికి డబ్బులు అయితే పడ్డాయని కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది ఈరోజు పేపర్లో. కాబట్టి ఈ విధంగా మనకు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా మనకు డబ్బులు అయితే ప్రస్తుతానికైతే జమ అవుతూ ఉన్నాయి. మహిళలు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. నేను వీడియోలో చెప్పినట్టు మీరందరూ కూడా ఒకసారి 1902 నెంబర్కు ఫోన్ చేస్తే మీరు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 పడలేదని, లేకపోతే ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు పడలేదని మీరు చెప్పినట్లయితే తప్పకుండా మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే విడుదల అయిపోయింది, డబ్బులు అయితే జమ అవడం కూడా జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులను మనకు దాదాపు అంటే డబ్బులు ఇప్పుడు 18,750 కదా, దాదాపు దీన్ని డబ్బులు అయితే చేయడం జరిగింది. అంటే ఇప్పుడైతే మనకు 4 ఏళ్ళు కలిపి 75,000 ఇస్తున్నారు వైఎస్ఆర్ చేయూత కింద. ఈసారి అలా కాకుండా 1,50,000 రూపాయలు అయితే ఇస్తారు. కాబట్టి ఒక్కొక్క మహిళకు కూడా మనకు 36,000 పైన అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఒక్కొక్క విడతకి 4 విడతల్లో ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా మహిళలందరికీ కూడా ebc nestam పథకానికి సంబంధించి కూడా 1,05,000 రూపాయలు ఇస్తారట. ఇప్పుడైతే ప్రస్తుతానికి 40,000 రూపాయలు మాత్రమే వస్తుంది. దీన్ని కూడా డబుల్ అయితే చేయడం జరిగింది. 50,000 వస్తుంది, దీన్ని డబుల్ చేశారు. ఈ విధంగా మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈసారి మనకు మంచి పథకాలను తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm jagan గారు అయితే ఈ విధంగా మహిళలకు సంబంధించి మరిన్ని పథకాలను తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. మరొకసారి మన ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీరందరూ కూడా సహాయం చేయండి అని కూడా చెప్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఈరోజు మీకు డబ్బులు అయితే కొంతమందికి జమ అయ్యాయి. ఇక రేపు ఎల్లుండి 8వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు, ebc nestam పథకం ద్వారా మీకు 15,000 రూపాయలు మొత్తం కూడా డబ్బులు అయితే జమ అవుతాయని మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తాన్ని పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.